నమస్తే అండి, welcome back to my channel Gnanamrutha kitchen. మనం ఒక్కొక్క ప్లేస్కి వెళ్తే అక్కడ రుచులను చూసేపాటికి, ఆ వంటల్ని చూసేపాటికి మనం కూడా అబ్బాయి ఇంట్లో చేసుకోవాలి అనిపిస్తుంది. అలాంటి వంటల్లో ఫంక్షన్స్కి వెళ్ళినా, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా మెయిన్ ఎస్పెషల్లీ మనం ఆంధ్ర వెళ్తే సుబ్బయ్య గారి హోటల్ ఫేమస్. ఆ హోటల్లో కంపల్సరీ పెసర పునుకులు పులుసు అన్నది కూర ఉంటుంది. అలాంటి కూర పెసర పునుకులు పులుసు ఇగురండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. మనకి ఇంకొకటి ఏంటంటే పునుకులు వేసేపాటికి మనం గ్రైండర్లో అయితేనే సాఫ్ట్ వస్తాయండి. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియో ఒకటి పెట్టినప్పుడు కొంతమంది నన్ను అడిగారు క్వశ్చన్స్, అంటే మిక్సీలోనే వేస్తే అక్క సాఫ్ట్నెస్ అన్నది రావట్లేదు, ఎందుకంటే పునుకు తింటుంటే మనకి రాయిచ్చు కొట్టినట్టు ఉంటుంది. అయినా కూడా చాలా సాఫ్ట్గా చాలా గుల్లగా అసలు చాలా బాగుంటుంది కూర అన్నది. ఫస్ట్ ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్ వస్తాయండి. అంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను, ఆ టిప్స్ వల్ల మనకి గ్రైండర్లో వేస్తేనే ఆ సాఫ్ట్నెస్ వస్తుంది అని అనుకుంటారు. బట్ గ్రైండర్ కాకుండా మిక్సీలో కూడా చాలా ఈజీగా, మెయిన్ మనకి కూర ఎక్కడ పాడైపోతుంది అంటే పునుకులు వేయడంలో పాడైపోతుంది. పునుకులు అన్నాయి చాలా గట్టిగా వచ్చినాయి అంటే మీరు ఎంత కూర బాగా చేసినా కూడా మొత్తం కూర అంతా స్పాయిల్ అయిపోతుంది. మరి మిక్సీలోనే చాలా స్మూత్గా తింటుంటే ఆహా అనిపించే సుబ్బయ్య గారి ఫేమస్ అలా వంట అయిన పెసర పునుకులు పులుసు ఇగురు, పులుసు కాదండి పులుసు ఇగురు. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Gnanamrutha kitchen.
పెసరపప్పుని ఒక నాలుగైదు గంటలు నీటిలో నానపెట్టాలండి. మనకి పొట్టు బాగా వచ్చేస్తుంది చక్కగా. ఆల్రెడీ నేను సగం పొట్టు తీసేసాను చూడండి, పైకి ఎట్లా తేలిపోతుందో పొట్టు వస్తుందండి. ఇంకోండి, కొంచెం ఎక్కువ నానిందంటే బే వచ్చేస్తుంది తొక్క అన్నది. మరీ ఎక్కువ పొట్టు తీసేయకుండా సరిపోతుందండి. నీళ్ళు అన్నాయి వాడేయాలి, అస్సలు ఉండకూడదు వాటర్ అన్నాయి. ఒక చిల్లుల దాంట్లో వేసేసుకుంటే నీళ్ళన్నీ కూడా వచ్చేస్తాయండి. అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఉంటే మాత్రం బాగా జోరైపోతుంది పిండి అన్నది. ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే.
కొంచెం సాల్ట్ వేసుకుని మనం పిండిని అన్నది బాగా బీట్ చేయాలండి. మెయిన్ చిన్న టిప్ అండి, మనం కూర చేసుకోవాలనుకున్న ఒక మూడు గంటల ముందే, మినిమం రెండు గంటల ముందే పిండిని అన్నది మిక్సీ పట్టేసుకుని ఇట్లాంటి బాక్స్లో వేసుకుని పెట్టుకున్నట్టయితే మనకి పునుకులు అన్నాయి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు మిక్సీ పట్టుకుని వేసుకున్నాం అనుకోండి, పునుకులు అన్నాయి రాడ్డుల్లాగా ఇంకా అసలు కూర అన్నది అసలు బాగుండదు.
పెసర పునుకులు కూర తింటుంటే ఆ పులుసులోకి మొత్తం జ్యూస్ అంతా కూడా ఈ పునుకుకి పట్టాలి బాగానని. ఎప్పుడైతే మనకి పునుకుకి పడుతుందో జ్యూస్ అంతా అప్పుడే బాగుంటుంది టేస్ట్. అంటే పెసర పునుకుకి చింతపండు పులుసు జ్యూస్ అన్నది మనం ఏదైతే ఆ కూర చేస్తామో జ్యూస్ అన్నది పట్టినప్పుడే బాగుంటుంది. మనకి రాడ్డులో ఉన్నాయనుకోండి అస్సలు పట్టదు ఆ పులుసు అన్నది. అందుకని ఇది ఒక టిప్ కంపల్సరీ. ఒక రెండు గంటల ముందన్నా కూడా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకున్నారనుకోండి కరెక్ట్ బాగా వస్తుంది పునుకులు అన్నాయి. జస్ట్ కొంచెం బీట్ చేసుకుని చిన్న చిన్న పునుకుల కింద వేసుకోవాలి. చక్కగా పునుకులు అయితే రెడీ అయిపోయినాయి మనకి. పునుకులు అన్నాయి మన ఇష్టం అండి, సైజు పెద్ద వేసుకోవచ్చు, చిన్న వేసుకోవచ్చు. చిన్నప్పుడు పెసర పునుకుల కూర అంటే అమ్మ ఫస్ట్ పెసర పునుకులు వేసేది, పునుకులు ఏమన్నా మిగిలిపోతే అప్పుడు పులుసు పెట్టేదని. నిజంగా ఎంత బాగుంటాయోనండి పెసర పునుకులు. రుబ్రోల్లో బాగా అంటే నలుపుతారు కాబట్టి రుబ్రోల్లో వేసిన పునుకులు టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉంటాయి. తర్వాత అమ్మ మిగిలిపోతే ఇవి మనకి పిండి అన్నది కొంచెం పప్పు అన్నది కొంచెం ఎక్కువ నానబెట్టుకోండి. ఎందుకంటే మనకి ఒక ఐదుగురు ఆరుగురు పర్సన్స్ మనకి పెసరట్లు తినాలనుకోండి, కొంచెం ఒక మనిషికి ఒక కప్పు కాకుండా కొంచెం ఎక్స్ట్రా నానబెట్టుకోండి. ఎందుకంటే మనకి పప్పు అంతా కడిగిన తర్వాత ఇంతే పప్పు వస్తుంది, అది మిక్సీ పట్టి పాటికి మళ్ళీ ఎంతో అవ్వదు. అందుకని కొంచెం మనం వేసి దాన్ని బట్టి కొలత బట్టి ఇంకొక కప్పు ఎక్స్ట్రా నానబెట్టుకుంటే మనం తింటుంటే చాలా బాగుంటాయి ఈ పునుకులు అన్నాయి. మిక్సీలో పట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకనంటే పునుకు అన్నది గట్టిగానే వస్తుంది, మనం ఎంత ఎలాగ చేసినా కూడా గట్టిగానే వస్తుంది. అందుకని కంపల్సరీ ఈ టిప్ అన్నది ఫాలో అవ్వండి. ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేశారనుకోండి పిండిని, ఒకవేళ మీకు అంతగా గట్టిగా అనిపిస్తే కొంచెం సోడా అన్నది వేయండి, just little bit of soda. నేనైతే సోడా వేయలేదండి, సోడా వేస్తే ఏమవుతుందంటే కొంచెం ఆ టేస్ట్ అన్నది మళ్ళీ డిఫరెంట్ అవుతుంది. సైజ్ అంత చింతపండు అండి, అంతే, ఎక్కువ కాదు. ఈ లోపలకి మనకి పునుకులు ఈ లోపలకి మనకి చింతపండు అన్నది నానుతుంది. ఆల్రెడీ అయిపోయినాయండి ఇంకా పునుకులు అన్నాయి. పునుకులు అయితే రెడీ అయిపోయినాయి అని ఒక పునుకు టేస్ట్ చేసి చూస్తా.
పునుకైతే మాత్రం చాలా బాగుంది. కూర అయితే స్టార్ట్ చేసేద్దాము, లేకపోతే పునుకులు అయిపోతాయి, కూరకు మళ్ళీ పునుకులు ఉండవు. కొంచెం ఆవాలు, జీలకర్ర, పై పచ్చిమిర్చి. మనకి గ్రేవీని బట్టి ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నది పచ్చిమిర్చి స్పైసీనెస్ బట్టి ఒక మూడు నాలుగు వేసుకోవాలండి. ఉల్లిపాయ మనకి కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే మనం వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జస్ట్ ఒక కొంచెం పసుపు. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు వేసేయాలండి. టమాటాలు వేసి మగ్గనివ్వాలండి. కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకుని మూత పెట్టేస్తే మనకి బాగా మగ్గుతాయి. కొంచెం ధనియాల పొడి, కస్తూరి మేతి, కూరకు తగ్గ కారం అండి. ఫ్రై చేసుకున్న ఈ పునుకుల్ని వేసుకుని మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక్క ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మొత్తం ఈ మసాలా అంతా కూడా మనం వేసిన కారం ఈ పునుకులకి పట్టేటట్టు ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఈ చింతపండు పులుసు అన్నది పోసేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టేసి మరగనివ్వాలి. కొంచెం పులుసు వచ్చిన తర్వాత ఇలాగా ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర వేసుకుని పెసర పునుకుల పులుసు ఇగురైతే రెడీ అయిపోయిందండి. అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది పునుకులు, పెసర పునుకులు మంచి స్మెల్ వస్తుంది. పెసర పునుకులు కూర ఇగురు, పెసర పునుకుల పులుసు ఇగురు భలే బాగుంది అసలు.
వేడివేడిగా వేడివేడిగా ఉంది, వేడి వేడిది చూడండి. మొత్తం పులుసు అంతా కూడా పునుకు బాగా అబ్జర్వ్ చేసుకుంది. అమ్మో కాలుతుంది. మనం ఏమైతే టమాటా కారం ఇదంతా వేసాం కదండి, అసలు ఆ పట్టి ఆ పునుకుకు పట్టి తింటుంటే చాలా బాగుంది. ఇంకా అంతేనండి, ఇంకా ఆపేసుకోవడమే, స్టవ్ ఆపేసుకోవడమే. ఎందుకంటే ఇగురు అన్నాం కాబట్టి కొద్దిసేపటికి మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది.
పెసర పునుకుల పులుసు ఇగురైతే రెడీ అయిపోయిందండి.
అయిపోయిందండి మన పెసర పునుకుల పులుసు ఇగురు. మంచి అరోమా అన్నది వస్తుంది, కాలుతుంది ఇలా పట్టుకుంటే. కొంచెంసేపు మూత అన్నది పెట్టేస్తే మనకి ఆ ఫ్లేవర్ అన్నది కూడా అస్తమాను తీయకూడదు, ఆ ఫ్లేవర్ అన్నది పోతుంది. అసలు నోట్లో పెట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఆ పులుసు అంతా పట్టి, మనము ఎందుకు లాస్ట్లో చిన్న బెల్లం ముక్క వేసామనంటే ఆ బెల్లం ముక్క వేయడం వల్ల చింతపండు గుజ్జు టమాటా కొంచెం పులుపు కాబట్టి ఆ టేస్ట్ అన్నది చేంజ్ అయ్యి చాలా బాగుంటుందండి. నేను ఇంకా అసలు ఒక రవ్వ ఇంకా ఎక్కువ వేస్తాను, మీరు కాబట్టి నేను ఎంత చూపించానో అంత వేసుకోండి. మళ్ళీ ఎక్కువ వేస్తాను అనుకోండి బెల్లం స్వీట్ ఎక్కువ అయిపోతుంది. జస్ట్ ఒక్కటి ఈరోజు సుబ్బయ్య గారి స్పెషల్ కూర అయినా అలాగే స్పెషల్ వంట అయినా పెసర పునుకులు పులుసు ఇగురు. ఈ రోజు వీడియో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Stay tuned my channel Gnanamrutha kitchen. తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేయండి. మీరు చేసే లైక్ సబ్స్క్రైబ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకనంటే ఒక స్టెప్ మా వంతు కష్టం అంటూ మేము ఆ వీడియోస్ రూపంలో మీకు పెడతా ఉంటాము. జస్ట్ మీరు ఎంకరేజ్ కింద మీరు చేసే సబ్స్క్రైబ్ లైక్ అన్నది మాకు అవి ఇంకొక రెసిపీ చేయాలన్న ఉత్సాహం అయితే ఇస్తుంది. ఎప్పుడైనా కూడా ఎవరైనా ఒక చిన్న పని చేస్తున్నప్పుడు ఎంకరేజ్మెంట్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. అది బ్లెస్సింగ్ లాగా, ఎందుకనంటే చాలా ఇంపార్టెంట్ మాకు సబ్స్క్రైబ్ అలాగే లైక్స్ అన్నాయి. ప్లీజ్ తప్పకుండా వంటలు కానీ నచ్చితే అన్ని హెల్తీ రెసిపీస్ అండి జ్ఞానామృత కిచెన్లో అన్నీని. ఆరోగ్యం మనం తినే ఏదైనా కూడా మనకి శక్తిని ఆరోగ్యాన్ని ప్రసాదించాలి. అలాంటి ఆరోగ్యాన్ని శక్తిని ప్రసాదించే జ్ఞానామృత కిచెన్లో అన్ని మంచి రెసిపీసే ఉంటాయి. తప్పకుండా వీడియోస్ అన్ని ఒకసారి చూడండి. చికెన్ పచ్చడి అన్ని చాలా రెసిపీస్ అన్నీ ఉన్నాయి. ఒకసారి వీడియోస్ చెక్ చేస్తూ ఉంటే మీకు తెలుస్తుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా like and share, subscribe Gnanamrutha kitchen. Thank you for stay tuned my channel Gnanamrutha kitchen. Thank you for watching. Bye.